వ్యూవర్స్ అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. ఇప్పుడు సిరియా అనే దేశం వార్తల్లో నిలిచింది. ఆ దేశానికి సంబంధించిన అధ్యక్షుడు బషర్ ఆ దేశం నుంచి పారిపోవటం అనేది ఇప్పుడు చారిత్రకంగా పెద్ద ఎత్తున సంచలనంగా మారింది. అసలు బషర్ ఎందుకు పారిపోయారు? సిరియాలో ఏం జరుగుతుంది? సిరియా దేశాన్ని అక్కడున్న కొద్ది టెర్రరిస్ట్ గ్రూపులు కైవసం చేసుకోవటం జరిగింది. అయితే మీడియా వాళ్ళని తిరుగుబాటుదారులుగా లేదు రెబల్స్గా ప్రచారం చేస్తున్న పరిస్థితి ఉంది. అదే సందర్భంలో ఈ మధ్య కాలంలో ఆఫ్ఘనిస్తాన్లో అధ్యక్షుడు పరారి, తర్వాత శ్రీలంకలో గోటాబయ అధ్యక్షుడు పరారి, తర్వాత బంగ్లాదేశ్లో అధ్యక్షురాలు పరారి. ఒక రకంగా ఇవన్నీ ఒకే ఘాటిన కడుతూ సిరియాలో కూడా అధ్యక్షుడు పరారీని అక్కడ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థ వచ్చినట్టు కొన్ని మీడియా సంస్థలు కూడా ప్రచారం చేస్తున్నాయి. దాంట్లో ఉన్న వాస్తవాలు ఏంటి? అసలు సిరియాలో ఏం జరిగింది? సిరియా అధ్యక్షుడు బషర్ ఎందుకు ఆ దేశాన్ని విడిచి పారిపోయి రష్యాలో తలదాచుకోవాల్సి వచ్చింది? నిజంగా సిరియాకి మంచి రోజులు వచ్చినాయా? అక్కడ ప్రజలు ఆ రోడ్ల మీదకి వచ్చి వేడుకలు ఎందుకు చేసుకుంటున్నారో, సిరియా భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది మనం ఒకసారి చర్చించే ముందు అసలు సిరియాకి సంబంధించిన హిస్టరీ, సిరియాలో జరుగుతున్న అంతర్యుద్ధం, దాని అనుకున్న ఉద్దేశాలు, ఎవరు ఎవరి వైపు ఉన్నారు, అసలు ఎవరి ఆక్రమితంలో సిరియా ఉందనే విషయాలు మనం ఒకసారి ఇప్పుడు చూద్దాం. సిరియా సంబంధించిన మ్యాప్ను ఒకసారి చూస్తే సిరియాకి ఇటువైపున టర్కీ ఉంది, ఇటువైపున ఇరాన్ మనకి స్పష్టంగా కనిపిస్తుంది, ఇటు జోర్దాన్ కనిపిస్తుంది, ఇటు పక్కన లెబనాను, ఇటు పక్కన ఇజ్రాయెల్ మనకు కనిపిస్తుంది. అయితే ఈ మధ్య వార్తలకు సంబంధించి మనం చూసినప్పుడు ఇజ్రాయెల్ గురించి, లెబనాన్ గురించి మనం పెద్ద ఎత్తున చర్చలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు సిరియా గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అయితే సిరియాకి సంబంధించిన మెయిన్ నగరాలకు సంబంధించి ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలెప్పోకు సంబంధించింది ఒక నగరం, తర్వాత ఇడ్లీబ్ సంబంధించింది ఈ రెడ్ మార్క్లో ఉన్నది ఒక నగరం, తర్వాత హామాకు సంబంధించిన ఒక నగరం, ఇక్కడ కింద డెమస్కాస్ సంబంధించి ఇప్పుడు సిరియాకి సంబంధించిన రాజధాని. ఇప్పుడు ఈ రాజధాని ఆక్రమించుకోవడంతో మొత్తం సిరియాకి సంబంధించి కొన్ని తీవ్రవాద సంస్థలు లేదా అల్ ఖైదా సంబంధించిన సంస్థల చేతుల్లోకి ఇప్పుడు ఈ దేశం వెళ్ళిపోయినట్టు కనిపిస్తుంది. తిరుగుబాటుదారులు మొత్తం ఇప్పుడు డమస్కాస్ని ఆక్రమించుకున్న తర్వాత అక్కడ మొత్తం తన వశమైందని ప్రకటించుకున్నారు. అయితే ఇప్పుడు ఈ మ్యాప్ చూస్తుంటే మనకు కొంచెం ఈ కలర్స్ అనేవి కనిపిస్తుంది. అయితే దీనికి సంబంధించిన ఒక చరిత్ర చూడాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా ఎవరైతే బషర్ ఉన్నాడో ఆయన అధ్యక్షుడిగా ఉన్నా కానీ ఈ కాలంలో బషర్ పరిపాలించే ఏరియా కొద్దిదే అనేది కూడా కొంత జ్ఞాపకం ఉండాల్సిన అవసరం ఉంది. 2011లో అక్కడ ప్రజల్లో పెద్ద ఎత్తున విప్లవ జాలలు వచ్చినాయి, తిరుగుబాటు అధ్యక్షుడి మీద జరిగింది బషర్. కానీ అప్పుడు కొన్ని దేశాల సహకారంతో బషర్ ప్రధానంగా రష్యా కానీ, ఇరాక్ కానీ, ఇరాక్ తర్వాత హిజ్బుల్లాకి సంబంధించిన సంస్థల యొక్క సహకారంతో ఈ బషరు తన అధికారాన్ని సిరియాలో కాపాడుకున్న పరిస్థితి ఉంది. కానీ అప్పుడు వచ్చిన ఏదైతే ప్రజా విప్లవం ఉందో దాన్ని కొంతమంది టెర్రరిస్టులు ఆక్యుపై చేశారు, వాళ్ళు దాన్ని కైవసం చేసుకున్న పరిస్థితి ఉంది. ఒక రకంగా ప్రజా యొక్క ఆందోళనని ఐసిఐసి లాంటి సంస్థలు కానీ, అల్ ఖైదా లాంటి ఉగ్రవాద సంస్థలు ప్రజల్ని తమ వైపు తిప్పుకోవడానికి లేదా ఈ తిరుగుబాటుని, అంతర్యుద్ధాన్ని కొనసాగించడానికి ఒక అవకాశం తీసుకొని ప్రజా తిరుగుబాటుని సాయుధ తిరుగుబాటుగా మార్చిన పరిస్థితి కూడా మనకు అక్కడ సిరియాలో కనిపిస్తుంది. అయితే ఈ ప్రాంతాలకు సంబంధించి ఇప్పటికే సిరియాకు సంబంధించి కొన్ని ప్రాంతాలు వాళ్ళ ఆధిక్యతలో ఉన్న పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఒకసారి మనం ఈ మ్యాప్లో చూస్తే కలర్ వైజ్గా మనము చూస్తే ఒక్కొక్క ప్రాంతాన్ని ఎవరు ఏ ఆక్రమణలో ఉందనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే సిరియాలో కొత్తగా ఈ రోజే జరిగింది కాదు. వాస్తవంగా మీడియాలో ఏం జరుగుతుందంటే వారం రోజుల్నే తిరుగుబాటు ఒక విజయవంతమైందని చెప్తున్నారు. కానీ 14 సంవత్సరాలుగా సిరియాలో అంతర్యుద్ధం జరుగుతుంది. సిరియా గవర్నమెంట్ బషీర్ని దించాలని అక్కడ కొంతమంది ప్రజలు స్టార్ట్ చేసిన తిరుగుబాటు ఉద్యమం అది చివరికి సాయుధ పోరాటంగా మారి కొన్ని మిలిటెంట్ సంస్థల చేతుల్లోకి, ప్రధానంగా అల్ ఖైదా లాంటి ఐసిఎస్ లాంటి ఉగ్రవాద సంస్థల్లోకి ఆ ఉద్యమం పైన పరిస్థితి ఉంది. వాళ్ళు కొన్ని ప్రాంతాల్ని ఆక్రమించుకున్న పరిస్థితి కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఒక్కసారి ఈ మ్యాప్ చూస్తే ఈ సిరియా గవర్నమెంట్ ఫోర్సెస్ అండర్లో ఉంది ఈ రెడ్ మార్క్స్ ఉన్న ప్రాంతాలు మాత్రమే అనేది మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు బషర్ పరిపాలన మొన్నటిదాకా జరిగిన పరిపాలన ఎక్కడంటే ఈ రెడ్ మార్క్ సంబంధించిన ఏరియాలు, ఈ హమా కానీ, హామ్స్ కానీ, అలెప్పో సంబంధించింది కానీ, ఇవి డమస్కస్ సంబంధించిన రాజధానికి సంబంధించిన ఏరియాలు. ఈ రెడ్ మార్క్ మాత్రమే బషరు గవర్నమెంట్ అండర్లో ఉంది. అప్పటికే కొన్ని ప్రాంతాలకు సంబంధించి అంటే 2011లో అంతర్యుద్ధం స్టార్ట్ అయిన తర్వాత ఈ టెర్రరిస్ట్ గ్రూపులు అల్ ఖైదా వెనుకున్న గ్రూపులు కొన్ని ప్రాంతాలను ఆల్రెడీ ఆక్యుపై చేసుకుని వాటిని మనం ఒకసారి చూస్తే ఈ బ్లాక్ సంబంధించిన మొత్తం ఏదైతే ప్రాంతం ఉందో ఈ ప్రాంతాన్ని ఐఎస్ఐఎల్ సంబంధించిన ఒక సంస్థ ఇప్పటికే ఆక్యుపై చేసుకోవడం జరిగింది. ఈ ఏదైతే మనకి పసుపచ్చగా కనిపిస్తున్న కలర్ ఉందో ఈ కలర్స్ ఎల్లో కలర్ సంబంధించి కుర్దిష్ ఫోర్సెస్ సంబంధించిన ఈ ప్రాంతాన్ని ఇప్పటికే ఆక్రమణ చేసుకున్న పరిస్థితి ఉంది. తర్వాత ఇవన్నీ ఇవి రెబల్ ఫోర్సెస్ సంబంధించిన ఈ లైటు దాంట్లో ఈ కలర్ సంబంధించింది ఆక్రమణ జరిగింది. తర్వాత దీనికి టర్కీ సంబంధించిన కొంత ప్రాంతాలు కూడా వాస్తవంగా పైన టర్కీ మనకి ఉంటుంది. తర్వాత ఇజ్రాయెల్ సంబంధించిన ఆక్యుపైడ్ ఈ గోలా హైలైట్ సంబంధించింది మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. ఇజ్రాయెల్ సంబంధించింది కూడా ఇక్కడ ఆక్రమణ చేసుకోవడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే మెయిన్ చాలా ప్రాంతాలు కూడా ఇప్పటికే వివిధ సంస్థల యొక్క అంటే టర్కీ సంబంధించింది కానీ ఇటు ఇజ్రాయెల్ సంబంధించిన దేశాలు కానీ కొన్ని ప్రాంతాలని సిరియాకు సంబంధించి ఆక్రమణలో ఉన్నాయి. కానీ 27వ తారీఖు తర్వాత ఇప్పటిదాకా వారం రోజుల్లో మాత్రం ఇక్కడ రాజధానిని ఆక్రమించడం ద్వారా ఎవరైతే తిరుగుబాటు అని చెప్పుకుంటున్న అక్కడ ఉగ్రవాద సంస్థలు ఉన్నాయో అవి రాజధానిని ఆక్రమించుకోవటం ఫలితంగా బషరు తన అధికారాన్ని మొత్తం కోల్పోయి చివరికి దేశం వదిలి పారిపోవాల్సిన పరిస్థితి ఉంది. అయితే బషర్కి సంబంధించి ఆయన నియంతని, ఆయన పరిపాలనలో చాలా మందిని చంపేశాడని పెద్ద ఎత్తున మీడియాలో వస్తుంది. దాంట్లో వాస్తవాలంతా అనేది ఒకసారి మనం పరిశీలించాలి. అయితే బషర్ యొక్క కుటుంబ నేపథ్యాన్ని చూసినప్పుడు 1970లో వాళ్ళ నాన్న అధికారంలోకి రావటం జరిగింది. వాళ్ళ నాన్న అధికారంలోకి వచ్చినప్పుడు హఫీజు అధికారంలోకి రావటం జరిగింది. హఫీజ్ అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడి నుంచి 2000 సంవత్సరం దాకా తను పరిపాలన చేయడం జరిగింది. తర్వాత బషరు వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత అధికారంలోకి సిరియాలో వచ్చాడు. అయితే బషర్కి సంబంధించింది కానీ తన పరిపాలనకు సంబంధించిన వాస్తవాలు చూసుకుంటే ఇవాళ 54 సంవత్సరాల అసదు పరిపాలన కూలిపోయింది అనేది ప్రచారం చేస్తున్నారు, వాస్తవమే. కానీ బషర్కి సంబంధించి ఒక నియంతగా మారిన పరిస్థితి ఉంది. దాదాపు 3 లక్షల మందిని అక్కడ చంపివేసిన పరిస్థితి ఉంది, అంతర్యుద్ధంలో జరిగిన పరిస్థితి ఉంది. ఆ దేశ జనాభాలో, ఆ దేశం మొత్తం జనాభాలో 20 లక్షలకి పైగా 20 మిలియన్లకు పైగా ఉన్న జనాలు ఎవరైతే ఉన్నారో దాంట్లో సగం మంది 10 లక్షల మిలియన్ సంబంధించిన జనాలు ఈ దేశం నుంచి ఈ అంతర్యుద్ధంలో తట్టుకోలేక ఇతర దేశాలకు శరణార్థులుగా పారిపోయిన పరిస్థితి ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే బషర్ ఒక నియంతంగా వ్యవహరించింది అనేది వాస్తవం. ఎదురు తిరిగిన వాళ్ళందరినీ జైల్లో పెట్టాడు, తన అధికారాన్ని కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేసిండు. కానీ ఇక్కడ ఒక వాస్తవాన్ని కూడా మనం గమనించాలి. ఎవరు బషర్కి వ్యతిరేకంగా ఉన్నారు? బషర్ని వ్యతిరేకించిన వాళ్ళు ప్రజలా, లేదు బషర్ని వ్యతిరేకించిన వాళ్ళంతా ఉగ్రవాద సంస్థలను చూసినప్పుడు 2011లో ప్రజలు ఈ అరబ్లో వచ్చిన విప్లవ స్ఫూర్తితోటి బషర్ని వ్యతిరేకించిన మాట వాస్తవం. కానీ ఆ ఉద్యమం కాస్త ఈ ఆల్ ఖైదా, ఐసిస్ సంబంధించిన ఈ ఉగ్రవాద సంస్థలోకి, ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థల చేతుల్లోకి పోయిన తర్వాత అదొక సాయుధ తిరుగుబాటుగా మారింది. ఈ సిరియాను ఆక్రమించాలని చూసిన ఎవరైతే కొన్ని దేశాలు ఉన్నాయో దీన్ని ఆసరాగా చేసుకొని ఈ సిరియాను ఆక్రమించడానికి ఒక ప్రయత్నం జరిగింది. అయితే బషర్ వైపు ప్రపంచంలో ఏ దేశాలు ఎటువైపు ఉన్నాయి, ఎవరు బషర్కి సపోర్ట్ చేశారు, ఎవరు బషర్కి వ్యతిరేకంగా చేశారు అనేది మనం ఒకసారి ఇప్పుడు చూడాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి మనం ఈ మ్యాప్ చూస్తే మనకి స్పష్టంగా అర్థమవుద్ది. వాస్తవంగా ఇప్పుడు ఎవరైతే సిరియాని ఇప్పటిదాకా పరిపాలించిన బషర్ ఉండో ఆయనకి ఏ దేశాలు సపోర్ట్ చేసినా అసలు దీని అనుకున్న రాజకీయం ఏంటి, ఎందుకు సపోర్ట్ చేసినాయి, ఎందుకు వ్యతిరేకించిన అనేది మనం ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి బషర్ అసద్ సంబంధించి సపోర్టర్స్ ఎవరు అని ఒకసారి మనం చూసినప్పుడు ఇరానియన్ హిజ్బుల్లాకి సంబంధించిన మిలిటెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లెబనాన్ కేంద్రంగా ఉండి ఈయనకి సపోర్ట్ చేయటం అనేది జరిగింది. అదే సందర్భంలో దేశాలుగా చూసినప్పుడు రష్యా ఇటు బషర్కి సపోర్ట్ చేస్తూ నిలిచింది, తర్వాత ఇరాను బషర్కి సపోర్ట్ చేస్తూ నిలిచింది, ఇరాక్ కూడా బషర్కి సపోర్ట్ చేస్తూ నిలిచిన పరిస్థితి ఉంది. ఒక రకంగా చెప్పాలంటే బషర్ని అక్కడున్న పరిపాలనని ప్రజలు తిరుగుబాటు వచ్చినప్పుడు కూడా ఇవే బషర్ని కాపాడిన పరిస్థితి కూడా ఉంది. ఆ రకంగా 14 ఏళ్ల క్రితం బషర్ అధికారాన్ని కోల్పోవాల్సి ఉండే, కానీ ఈ దేశాలు బషర్కి తర్వాత సిరియాలో తన అధికారాన్ని కాపాడుకోవడం కోసం వీళ్ళు ముందుకొచ్చి ఇక్కడ చేయటం జరిగింది. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ మనం చూడాల్సి వస్తే హిజ్బుల్లాకి సంబంధించిన మిలిటెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇరాన్ నుండి వచ్చి ఎందుకు ఈ అసద్కి సహకరించాల్సి వచ్చింది అన్నప్పుడు ఇక్కడ కొన్ని మత విషయాలు కూడా మనం కాదనలేని వాస్తవాలుగా ముందుకు వచ్చినాయి. తర్వాత ఇస్లాం మతంలో షియా మతం, సున్నీ మతం అనే రెండు తెగలుగా విడిపోయిన పరిస్థితి కూడా మనకి స్పష్టంగా అనిపిస్తుంది. అయితే సిరియాకి సంబంధించిన ప్రాంతాల్లో సున్నీ ఆధిపత్యం ఎక్కువగా ఉన్న ప్రజలు ఉన్నారు, కానీ షియా ప్రజలు తక్కువ మంది ఉన్నారు. కానీ ఎవరైతే బషర్కి సంబంధించిన అతను ఈయన షియా మతానికి సంబంధించి వచ్చి మెజారిటీ ప్రజల్ని పరిపాలన చేస్తూ ఆ సున్నీల్ని రాజకీయ అధికారంలోకి లేకుండా చేయడం ఫలితంగా వాళ్ళు ఒక తిరుగుబాటుకి రావటం కూడా జరిగింది. ఇందులో ఒక మత కోణం ఉంది కూడా ఉంది. అందుకే హిజ్బుల్లా లాంటి ఒక సంస్థలు షియాకి సంబంధించిన ఒక వ్యక్తిని ఇక్కడ అధికారంలోకి కొనసాగించడం కోసం సపోర్ట్ చేశారు అసద్కి. అదే రకంగా ఇరాన్ కూడా ఆ రకమైన సపోర్ట్ కూడా చేయడం అనేది చూస్తున్నాం. సరే, అసలు ఎవరు ఈ బషర్కి వ్యతిరేకంగా ఉన్నారు? ఇప్పుడు ఎవరైతే తిరుగుబాటుదారులు దేశాన్ని ఆక్రమించారని చెప్తున్నారో వాళ్ళకి సపోర్ట్ చేసింది ఎవరు, ఎందుకు చేశారనేది మనం ఒకసారి చూడాలి. ఈ మ్యాప్లో క్లియర్గా మనకు కనిపిస్తుంది. ఒకటి సౌదీ అరేబియా, తర్వాత కువైట్, తర్వాత టర్కీ, తర్వాత యూకే, తర్వాత యుఎస్ఏ అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా, తర్వాత కింద కొన్ని మనకి కొన్ని ఫ్రాన్స్, తర్వాత కొన్ని మనకి దేశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి, సిరియన్ ఆర్మీ. ఇవన్నీ మనం స్పష్టంగా చూస్తే మనకి అర్థమవుతుంది ఏంటి అంటే కొన్ని దేశాలు ఇక్కడ మాట్లాడితే ఇజ్రాయెల్ కూడా ఈ ఎవరైతే సిరియాని పరిపాలించిన బషర్కి వ్యతిరేకంగా ఉన్నారు. వీళ్ళంతా కూడా ఇప్పుడు ఎవరైతే తిరుగుబాటు నాయకత్వం వహించారో వాళ్ళందరికీ సపోర్ట్ చేసిన పరిస్థితి ఉంది. డైరెక్ట్గా అమెరికా అయితే టర్కీ అయితే ఈ రెండు దేశాలు ఎవరైతే తిరుగుబాటుదారులు ఉన్నారో ఐసిఐసి కానీ ఆల్ ఖైదా, వాస్తవంగా ఆల్ ఖైదాకి అమెరికా నేను టెర్రరిస్టులకు వ్యతిరేకమని చెప్తుంది. కానీ ఈ తిరుగుబాటుదారులు ఎవరైతే టెర్రరిస్టులు ఉన్నారో వాళ్ళు డైరెక్ట్గా ఆయుధాలను కానీ డబ్బులను కానీ సరఫరా చేసి ఈ బషీర్ని దించడానికి అంతర్యుద్ధాన్ని ప్రోత్సహించిన మొదటి దేశం ఏదైనా ఉందంటే అది అమెరికా, దాని తర్వాత ఫ్రాన్స్, తర్వాత టర్కీ, ఈ కువైట్, ఇట్లాంటి దేశాలు, సౌదీ అరేబియా దేశాలు కూడా ఉన్నాయి. తర్వాత ఇజ్రాయెల్ సంబంధించి దీని పక్కన ఉంటుంది. ఇజ్రాయెల్ కూడా అక్కడున్న గోలెట్ సంబంధించిన ఒక ప్రాంతాన్ని ఆక్రమించుకోవడానికి కూడా ఇది ప్రయత్నం చేసిన సందర్భం ఉంది. కాబట్టి మొత్తంగా మనం చూస్తే ఇక్కడ మనకి ఎవరెవరి మధ్య ఈ సిరియాకి సంబంధించిన అంతర్యుద్ధం జరిగింది, దీని ఫోర్సెస్ ఏంటని చూసినప్పుడు ఐఎస్ఐఎస్ సంబంధించిన ఒక ఉగ్రవాద సంస్థ, తర్వాత బషీర్ అధ్యక్షుడు, తర్వాత రెబల్ గ్రూప్స్, ఈ మూడు వర్సెస్గా జరిగిన పరిస్థితి. బషీర్ సపోర్ట్స్ గురించి మనం మాట్లాడాం. తర్వాత అపోజిషన్ ఎవరెవరు ఉన్నారు అనేది కూడా టర్కీ, వీటన్నిటి గురించి మనం మాట్లాడాం. అయితే వీటనక నేపథ్యం ఏంటి, ఎందుకు ఇట్లా చీలిపోయినాయి, తిరుగుబాటుదారులకు అమెరికా ఎందుకు సపోర్ట్ చేసింది, దీని అనుకున్న ఉద్దేశం ఏంటని చూసినప్పుడు వాస్తవంగా అమెరికా ఈ సిరియాని ఒక సామ్రాజ్యవాద దేశంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేసింది. ఒకప్పుడు 1970లో సిరియా అనేది ఆ ఏరియాలో ఒక అద్భుతమైన అభివృద్ధి చెందిన దేశం. అక్కడ మానవుల వనరుల రీత్యా కానీ ఉద్యోగ రీత్యా కానీ నిరుద్యోగం తక్కువ ఉన్న దేశంగా ఉంది. అట్లాంటి అభివృద్ధికరమైన దేశాన్ని 1990లో ఈ న్యూ ఎకనామిక్ పాలసీ వచ్చిన తర్వాత, ఏదైతే నూతన ఆర్థిక విధానాలు వచ్చిన తర్వాత ఈ అమెరికా ఈ సిరియా మీద కన్నుబడింది. ఇక్కడ ప్రైవేటైజేషన్ విధానాలు తీసుకొచ్చారు. అక్కడ ఒక నిరుద్యోగం పెరగటానికి, అక్కడ ఉన్న వనరులు దోసుకోవడానికి అమెరికా ఎప్పుడైతే సిరియాకు సంబంధించిన అధ్యక్షుడు బషర్ ఉన్నాడో, ఈయన రష్యాకు ఒక సపోర్టుదారుడిగా ఉన్నాడు, ఈయనక ఇరాన్ ఉన్నది, ఇరాక్ ఉన్నది. కాబట్టి వాటన్నిటి ఎదుర్కోవటం కోసం సిరియాలో బషర్ ప్రభుత్వాన్ని కోల్దేయటం కోసం అమెరికా తెగించి తమ సామ్రాజ్యవాద ఆకాంక్ష కోసం టెర్రరిస్టులకు కూడా సపోర్ట్ చేసి ఇవాళ ఈ తిరుగుబాటు ఇంత విజయవంతం కావటానికి కారణమే. నెక్స్ట్ మనం ఒకసారి చూసుకుంటే వాస్తవంగా ఇప్పుడే ఎందుకు, వాస్తవంగా 14 సంవత్సరాల నుంచి సిరియా మీద ఈ అంతర్గతమైన యుద్ధం జరుగుతుంది. కానీ ఈ వారం రోజుల్లోనే సిరియా ఎందుకు తిరుగుబాటుదారుల ఆక్ఫైలోకి పోయింది, దీని అనుకున్న ఉద్దేశం ఏంటి అనేది కూడా ఒకసారి మనం చూడాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా ఎవరైతే ఈ సిరియాకి సపోర్ట్ చేస్తున్న దేశాలు అయితే ఉన్నాయో, ప్రధానంగా రష్యా సిరియాకి బషర్కి సపోర్ట్ చేస్తుంది. కానీ రష్యా ఈ మధ్యకాలంలో ఉక్రెయిన్ మీద యుద్ధం జరుగుతుంది. ఉక్రెయిన్కి రష్యాకి మధ్య యుద్ధం జరుగుతున్న సందర్భంలో రష్యా తన యొక్క శక్తి సామర్థ్యాలన్నింటినీ యుక్రెయిన్ మీద ప్రయోగిస్తున్న సందర్భం, ఆ రకంగా రష్యా ఈ సిరియాకి సపోర్ట్ చేసే పరిస్థితుల్లో లేని నేపథ్యం ఇప్పుడు కలిసి వచ్చింది. అదే సందర్భంలో ఇజ్రాయెల్కి ఇరాన్కు మధ్య కూడా యుద్ధం జరుగుతున్న పరిస్థితి ఉంది. తర్వాత ఈ ఏదైతే ఈ యుద్ధం జరుగుతుందో ఈ యుద్ధంలో ఖచ్చితంగా ఇజ్రాయెల్ సంబంధించి ఇరాన్, ఇరాక్ సంబంధించిన దాంట్లో ఇరాక్ తీవ్రంగా నష్టపోయింది, లెబనాను తీవ్రంగా నష్టపోయిన పరిస్థితి ఉంది. అవి యుద్ధంలో నష్టంగా ఉన్నాయి. తర్వాత లెబనాన్లో ఉన్న హెజ్బుల్లాకి సంబంధించిన టెర్రరిస్ట్ గ్రూప్ ఏదైతే సిరియా బషీర్కి సపోర్ట్గా నిలిచిన టెర్రరిస్ట్ గ్రూప్ ఉందో అది కూడా ఈ మధ్యకాలం ఇజ్రాయెల్ దాడుల్లో తన యొక్క నాయకులను కోల్పోయి తీవ్రంగా బలహీనపడ్డది. అంటే సిరియాకి సంబంధించి ఇప్పటిదాకా ఎవరైతే సపోర్ట్గా ఉన్నారో అటు రష్యా కానీ, ఇటు ఇరాన్ కానీ, ఇరాక్ కానీ, అటుపోతే హిజ్బుల్లా సంబంధించిన లెబనాను కానీ ఇవన్నీ ఇప్పుడు యుద్ధాల్లో ఉండి వీక్ అయిపోయిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అవి యుద్ధాల్లో ఉండి సిరియాకి గతంలో సిరియాని కాపాడిన పరిస్థితుల్లో ఇప్పుడు కాపాడలేని ఒక పరిస్థితిని చూసుకొని అక్కడున్న తిరుగుబాటుదారులు అమెరికా సాయంతో, టర్కీ సాయంతో ఈ తిరుగుబాటుని వేగవంతం చేయడం జరిగింది. ఈ వారం రోజుల్లోనే ఈ డమస్కాస్ ఏదైతే రాజధాని ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ఆక్రమించుకొని ఈ రకంగా ఈ మొత్తం సిరియాని ఇప్పుడు ఉగ్రవాద సంస్థలు ఆక్రమించుకోవడం జరిగింది. ఫైనల్గా మాట్లాడుకోవాల్సి వస్తే ఇది ఇప్పుడు ప్రజాస్వామ్యం వైపు పోయిందా లేదు నియంతృత్వం వైపు పోయిందా? కొంతమంది చెప్తుంది ఏంటంటే ఇప్పటిదాకా నియంతృత్వ పాలన అయింది అని సంతోషం అనేది ఇప్పుడు సిరియా ప్రజల్లో లేదు. ఎవరైతే తీవ్రవాద సంస్థలు ఉన్నాయో, అల్ ఖైదా లాంటి సంస్థలు ఉన్నాయో, ఆఫ్ఘనిస్తాన్లో ఎట్లయితే అధ్యక్షుడు పారిపోయిన తర్వాత తాలిబాన్ల పరిపాలన వచ్చిందో, ఇప్పుడు సిరియాలో కూడా ఉగ్రవాదుల పరిపాలన వస్తుంది. ఇప్పుడు ప్రజాస్వామ్యం వస్తుందా రాదనే ఒక ప్రశ్న కూడా మన ముందున్న పరిస్థితి ఉంది. వాస్తవంగా చూసినాం, ఈ సిరియాని ఇప్పుడు కొన్ని టెర్రరిస్ట్ గ్రూపులు నాయకత్వం వహిస్తున్నాయి. ఆ వాటికి సంబంధించిన HTS ఏదైతే సంస్థ ఉందో అదే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన పరిస్థితి ఉంది. ఆ సంస్థ సంబంధించిన నాయకుడే ఇప్పుడు అధికారాన్ని నడపడానికి ఒక ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఓవరాల్ గా చూసినప్పుడు సిరియా అనేది ఈ మనకి శ్రీలంక లెక్క లేదు ఒక బంగ్లాదేశ్ లెక్క మిగతా దేశాల లెక్క మొత్తం నియంతృత్వం నుంచి ప్రజాస్వామ్యం వరకు పోయింది అని చెప్పలేం. ఇప్పుడు వాస్తవంగా సిరియాలో బషర్ పోయిన తర్వాత మొత్తం టెర్రరిస్ట్ గ్రూపులు సిరియాలో అధికారంలోకి వచ్చిన పరిస్థితి ఉంది. ఇప్పుడు అక్కడ నియంతృత్వం రాజ్యమయ్యే అవకాశం ఉంది. అది కూడా అమెరికా కీలుబొమ్మగా ఇప్పుడు సిరియా ముందుకు వచ్చే పరిస్థితి కూడా మనకి స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి సిరియా యొక్క నేపథ్యం, దాని అధ్యక్షుడు పారిపోవటానికి గల కారణాలు మనం చూడాల్సిన అవసరం ఉంది. ఒక రకంగా సిరియాది తప్పేం లేకపోయినా ఇటు రష్యా కానీ, ఇరాన్, ఇరాక్ ఆధిపత్యం, అటు ఫ్రాన్స్, టర్కీ, అమెరికా సంబంధించిన ఆధిపత్యంలో సిరియా బలైపోయింది అనేది మాత్రం మనం స్పష్టంగా చెప్పొచ్చు.